హాయ్ అండి, welcome back to Home Mantra. ఇవాళ మనం హోమ్ మంత్రాలో పొటాటో యూస్ చేస్తూ పొటాటో పిల్లోస్ లేదా పొటాటో బైట్స్ అంటారు. ఈ ఈవినింగ్ స్నాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చక్కగా రెండు మూడు ఐటమ్స్తోనే ఈ పొటాటో పిల్లోస్ని క్విక్గా తయారు చేసుకోవచ్చు. ఈవినింగ్ టైం పిల్లలకి ఈ స్నాక్ రెసిపీ కనుక చేసి పెట్టామంటే చక్కగా లాగిచ్చేస్తారు, అంత బాగుంటాయి. మరి ఎంతో సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకునే ఈ పొటాటో పిల్లోస్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ పొటాటో పిల్లోస్ని ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను పెద్దవి రెండు పొటాటోస్ని తీసుకున్నాను. ఇలా తీసుకున్న పొటాటోస్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిపైన పీల్ ఉంది కదా, ఈ పీల్ని మనం రిమూవ్ చేసుకోవాలి. ఇలా పీలర్ సహాయంతో పొటాటోస్ పై ఉన్న పీల్ని మొత్తం తీసేసేయండి. ఈ విధంగా పొటాటోస్ మీద పీల్ మొత్తం తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వీటిని వాష్ చేసుకోండి. ఇలా పొటాటోస్ని వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. వీటిని మనం ఉడికించుకోవాలి, అలానే ఎక్కువ ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. కావాలంటే మీరు పొటాటోస్ని ఇలా డైరెక్ట్గా అయినా ఉడికించుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఈ పొటాటోస్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఈ పెద్ద సైజ్ పొటాటోస్ ఇద్దరికైతే సరిపోతాయి. దానిని బట్టి మీరు క్వాంటిటీని డబల్ చేసుకోండి. ఈ విధంగా మనం పొటాటోస్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న పొటాటోస్ని ఉడికించుకుందాం. ఇలా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని వేసుకోవాలి. ఈ పొటాటోస్ని ఇలా చాకుతో గుచ్చితే ఈజీగా స్మూత్గా దిగిపోయే విధంగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా మనం ఉడికించుకున్న పొటాటోస్ని ఇలా స్ట్రైనర్లో వేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఈ పొటాటోస్ని వేసుకొని చేత్తో ఇలా మ్యాష్ చేసుకోవాలి. చేత్తో కానీ లేకపోతే ఫోర్క్ ఉంటుంది కదా, దాంతో అయినా మ్యాష్ చేసుకోవచ్చు. కానీ చేత్తో కలుపుకున్నారంటే ముక్కలు లేకుండా మెత్తగా బాగా మ్యాష్ అయిపోతుంది. ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ని, అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపును, అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పసుపుని కొంచెం కలర్ కోసం యాడ్ చేశాను, మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు. అలాగే ఇందులోకి మూడు టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి, అలాగే రెండు టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మెత్తగా వేళ్ళతో నలుపుతూ ఈ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్నవన్నీ ఇందులో మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకొని ఇలా పక్కకు పెట్టుకోండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలాగా చపాతీ పీట మీద కానీ లేకపోతే కౌంటర్ టాప్ మీద కానీ కొంచెం రైస్ ఫ్లోర్ వేసుకొని పిండి ముద్దను ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత దీనిని చాకుతో చిన్న చిన్న ముక్కలుగా ఈవెన్గా కట్ చేసుకోవాలి. మీ కనుక పిండి గట్టిగా ఉందనుకుంటే తడి చేత్తో కలుపుకున్నారంటే పిండి సాఫ్ట్ అవుతుంది. లేదా పిండి లూజ్ అయిందంటే ఇంకొంచెం కార్న్ఫ్లోర్ని కానీ లేదా బియ్యం పిండిని కానీ యాడ్ చేసుకోండి.
ఈ విధంగా మనం చేసుకున్న పిండిని ఈవెన్గా పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఒక ఫోర్కుని తీసుకొని ఇలా గట్టిగా ఒత్తారంటే కొంచెం దాని మీద డిజైన్ లాగా ఏర్పడుతుంది. ఇలా మనం తీసుకున్న పీసెస్ అన్నింటి మీద ఇలా డిజైన్ చేసుకోవచ్చు. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోర్కుని పెట్టి కొంచెం ఒత్తారంటే ఈ విధంగా ఏర్పడుతుంది. ఇలాగా మీ దగ్గర ఉన్న అన్ని పీసెస్ని ఈ విధంగా ఫోర్క్ సహాయంతో డిజైన్ చేసుకోండి. ఇప్పుడు అన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు అన్నీ రెడీ చేసుకున్న ఈ పొటాటో బైట్స్ని లేదా పొటాటో పిల్లోస్ని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవైతే చాలా రుచిగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పొటాటో పిల్లోస్ని ఆయిల్లో వేసుకోండి. ఎప్పుడైనా ఆయిల్కి సరిపడా మాత్రమే వేసుకోవాలి. ఎక్కువగా వేశారంటే అవి ఒకదానికొకటి అతుక్కుపోయి మొత్తం రెసిపీ పాడైపోతుంది. కాబట్టి ఆయిల్కి సరిపడా మాత్రమే తీసుకోండి. అలాగే మనం ఈ పొటాటో పిల్లోస్ని ఆయిల్లో వేసేటప్పుడు ఆయిల్ బాగా హీట్ అయి ఉండాలి. మనం వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. అలా కాకుండా మనం హై ఫ్లేమ్ మీదే వేయించామంటే పైన మాడిపోతుంది, లేకపోతే త్వరగా వేగిపోతుంది, లోపల మాత్రం సరిగ్గా కుక్ అవ్వదు. అలాగే లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నారంటే బాగా క్రిస్పీగా వస్తుంది. క్రిస్పీగా రావాలంటే లో ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోండి. ఈ విధంగా మనం వేసుకున్న పొటాటో పిల్లోస్ అన్నింటినీ చక్కగా వేయించుకోవాలి. వీటిని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అప్పటికప్పుడు వేడివేడిగా డీప్ ఫ్రై చేసి ఇవ్వచ్చు. వేడివేడిగా తింటేనే వీటి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే వీటిని చల్లారిన తర్వాత తినాలనుకుంటే వీటిలో కొంచెం కారం యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోండి, లేదా చిల్లీ ఫ్లేక్స్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా రెండో బ్యాచ్ని కూడా వేసుకొని మొత్తం మనం తయారు చేసుకున్న పీసెస్ని ఇలా వేయించుకోవాలి. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవడం కాబట్టి ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేయగలుగుతారు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ పొటాటో పిల్లోస్ని మీరెప్పుడు ట్రై చేస్తున్నారు? మీరు కనుక ట్రై చేస్తే నాకు కమెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఎంతో ఈజీగా అలాగే క్విక్గా, ఎక్కువ టైం కూడా పట్టదు, అలాగే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. అలాంటి ఈ ఈవినింగ్ స్నాక్ పొటాటో పిల్లోస్. మరి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది? నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీరు కనుక మన HOME MANTRA ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి రెసిపీతో కలుద్దాం. అంతవరకు thank you for watching.